తెలంగాణ విలీన దినోత్సవం సందర్భంగా గన్ పార్కులో అమరవీరులకి నివాళులర్పించడం జరిగింది. ఇది చరిత్రలో అందరూ గుర్తుపెట్టుకునేటువంటి ఒక అద్భుతమైన మహోన్నతమైన రోజు. ఇటువంటి సందర్భాన్ని అందరం కూడా పురస్కరించుకొని అందరం కలవడం అనేది, వారి త్యాగాలను గుర్తు చేసుకోవడం అనేది మన బాధ్యత. భవిష్యత్ తరానికి కూడా తెలంగాణ యువత కానివ్వండి, భారతదేశానికి ఒక ఆదర్శప్రాయంగా ఉంది. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఏ ఉద్యమం పేరిట మనము తెలంగాణ సపరేట్ చేసుకొని నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి అనుకున్నాము. దాన్ని మనం అందరం కూడా పూర్తిగా సాధించుకోవాలి. హైదరాబాద్ లాంటి మహానగరంలో యువత కూడా కష్టపడి ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొస్తున్నటువంటి కంపెనీల్లో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, తమ వంతు బాధ్యతగా అందరూ కూడా కష్టపడి బాగా చదివి మంచి ఉన్నత స్థాయికి ఎదిగి అప్పుడే ఎవరైతే